భారీ వర్షానికి ఇండ్లు కూలిన వారికి రక్షణ సాయం అందించాలని అధికారులను కోరిన రాష్ట్ర నాయకులు పులి మామిడిరాజు. సదాశివపేట పట్టణంలో పన్నెండో వార్డు నందు గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఇండ్లు కూలిన బాధిత కుటుంబాలను పులిమామిడిరాజు సందర్శించి వారిని పరామర్శించారు. వెంటనే మున్సిపల్ అధికారులన్న టీపీఓ భాస్కర్ సార్ను మున్సిపల్ సిబ్బందిని పిలిపించి వారికి తక్షణ సహాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. తదుపరి స్థానిక ఎంఆర్ఓ శైలజా మేడం గారికి కూలిన ఇళ్లకు సంబంధించి దరఖాస్తులను బాధితుల చేత ఇప్పించి తక్షణమే వారికి ఆర్థిక సాయం అందేటట్లు చేయాలని వారిని కోరారు. తదుపరి కాలంలో వివిధ రకాల సమస్యలు, డ్రైనేజీ సమస్య కానీ, ఇండ్లు కురుస్తున్న వారి సమస్యలు కానీ, మరియు బైపాస్ రోడ్డు పక్కన గల మంచినీటి వాటర్ పైప్ లైన్ పగలడం, పైరు పైపు రిపేర్కు సంబంధించిన పనులను పరిశీలించడం జరిగింది.
हमारे सामने का बच्चा, हाँ, मेरे को अब छह हजार दो सौ सत्तर रुपये घर में किराया था।
गिरा कंपस मैं प्लाट दिला
तनख्वाह जरी है, कहाँ से लाख बनना किराया कब तक रहना? नहीं दिला तो घर को आज।
आज हमारे घर में బోరింగ్ నడుస్తుంది కదా, అన్ని బోరింగ్ వస్తుంది కదా ఇప్పుడు.
ఇక నల్లలు రాకి మొత్తం ఆడుకునే ఆడుకునేదాకా అందరు ఇదే యూజ్ చేస్తారు.
సార్ వెళ్ళాలా మరి? ఎప్పుడే ఫోన్ చేసి
వచ్చిండు. అది ఏమైందంటే ఇది మధ్యాహ్నం పడ్డది. మధ్యాహ్నం పడట్ల
నేను రాత్రి చేసిన సార్, అందుకే ఇమీడియట్లీ.
అది దీనికి లోపల బ్యాలెన్స్ ఎక్కువ లోపల లేదు, అది ఇంతమంది ఉన్నది. అది ఆ తర్వాత ఇది ఇదేమో
ఇది కూడా పడిపోయినట్టుంది మళ్ళీ. మరి ఏం లేదు, అక్కడ మంచిగా ఉందా? అక్కడ
అక్కడ మంచిగా ఉన్నాయండి.
ఇది చెదలు పట్టింది కాబట్టి.
మనకి డిస్ప్లే కాలేదన్న, ఇట్లా పట్టింది. ఇది ఉన్నది కదా, కిందికి ఉన్నది కదా, ఇట్లా బాగా ఆ పైన ఏమైందంటే
మూడు మూలలు. ఇల్లు ఎక్కడ పోయింది మళ్ళీ?
ఇక అందరు పెట్టేసిన, అది ఖాళీ ఉండే రూము, అందరు మార్చేసిన రాత్రి వాళ్ళందరూ.
అంటే
దీని అవి ఫొటోస్ తీసి ఇంకేమైనా ఉన్నాయా సార్ ప్రాబ్లమ్ టౌన్లో?
ఇది మామూలు పచ్చి గోడలు ఉంటే తీసేపిస్తాం ఆల్రెడీ. ఇక కొందరు మొండి ఇక ఇల్లే ఉంటాం ఇల్లే ఉంటాం, ఇది కూలిన తర్వాత ఇక్కడ ఉంటే ఎలా?
ఇబ్బంది సార్ వాళ్ళకి,
వాళ్ళకి చెప్తే వింటారు ఎవరు.
ఎందుకంటే ఇది ఇట్లుంటే ఎప్పటికైనా డేంజర్. కొంచెం ఇంకా కొంచెం నాని నాని మొత్తం పడుతుంటది.
ఇది కొట్టేసిందా మెడికల్? ఇది దొబ్బేసిందా?